హాయ్ అండి, welcome to Traditionaldesigns. ఈరోజు మనం ముందు ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం గొంది అనే ఊరికి మనం వెళ్తున్నామండి. అక్కడ మనకు ఏమన్నా చెడు ప్రభావాలు ఏమన్నా ఎదురైన వాటికి వాటన్నిటికీ మనకి ఇక్కడ చూస్తారనే పేరు ఉందండి. సో మీరు స్టార్టింగ్ నుంచి వీడియో ఫుల్గా చూడండి. ఇదిగోండి, ఒక ఏరియా అనేది ఈ విధంగా ఉంటుందండి. వాతావరణం చెట్ల మధ్య ఉంటుంది. చిన్న గుడి అండి, కానీ చాలా మంది ఇక్కడికి వచ్చి చూపించుకుంటూ ఉంటారు. ఇదిగో చూడండి, ఆ టెంపుల్ దగ్గర మాత్రమే ఇది ఉందండి. చూడొచ్చు ఇట్లా ఈ పచ్చని వాతావరణంలో ఇక్కడ అడవి మామూలు తోటలో, మామిడి తోటలో ఇల్లు కట్టుకొని ఉండాలండి. గంగమ్మ అనేది ఒక శరీరంలోకి ఒంట్లోకి దూరితే ఒంట్లోకి వస్తుందని చెప్పారు. అట్లా వచ్చి ఆమె మనం ఏమన్నా మన ప్రాబ్లమ్స్ ఏమన్నా అడిగితే కనుక దానికి సొల్యూషన్ అనేది ఆమె చెప్తుంది అనే పేరు ఉంది. సో మీరు కూడా ఏమన్నా వాటి మీద ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడవచ్చు. ఇదిగోండి ఆవులు దూడలు. ఇక్కడ మనకు చిన్న రూమ్ మాత్రమే, ఈ రూమ్లోనే ఆయన ఉండేది. ఇదిగోండి ఇక్కడ మనం పూజ సామాన్లు, టెంకాయలు, పసుపు, కుంకుమ, తేనె అలాంటి వాటి అన్నింటినీ తీసుకుని వెళ్ళాలండి. ఇక్కడ ఉంటుందండి. ఇదిగోండి ఆడ కూర్చొని ఉన్న వ్యక్తే అతని శరీరంలోకి ఆమె గంగమ్మ అనేది ఒంట్లో దూరి మనకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సొల్యూషన్ చెప్తుందంట. ఆమె కూర్చొని ఉన్న వ్యక్తి ఆడే. ఆయన చూడండి, బీడి తాగుతున్న వ్యక్తికి. ఇదిగోండి మొత్తం వాతావరణం ఎంత ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి ఆటో అనేది మనం ఆటోలు తీసుకుని వెళ్ళాము. ఇదిగోండి ఆ పర్సనే ఆయన కూర్చొని ఉన్న వ్యక్తి బయట కూర్చొని ఉన్నారు. లోపల మామూలుగా దేవుని ముందర కూర్చొని ఆమె ఒంట్లోకి దూరుతుందని అని చెప్తారు. మళ్ళీ మేము బయటకు వచ్చిన తర్వాత అదాన్ని అడిగితే మేము కాదు చెప్పింది, ఆ అమ్మవారు చెప్పిందని ఆయన చెప్తున్నాడు. అది నిజమా అబద్ధం మనకు తెలియదు. కానీ మా మాకు కొంచెం సమస్యలు ఉండి చాలా మంది వెళ్తుంటే మేము వేరే వాళ్ళ సొల్యూషన్ అడిగి వెళ్ళామండి. చిన్న ప్రాబ్లం ఉంటే, హెల్త్ ఇష్యూస్ ఉంటే అందువల్ల చూడండి. ఇదిగోండి వీడియో అనేది ఈ విధంగా ఉంటుంది. మనకి ఈ విధంగా ఉంటారు వాతావరణం. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా దాన్ని మనం అడిగితే డైరెక్ట్గా సొల్యూషన్ చెప్తాడండి. ఇదిగోండి మళ్ళీ తర్వాత మనం ఇక్కడ మనము కేశాపురం దగ్గర ఒక గుడి ఉందండి, ఆంజనేయ స్వామి గుడి. అక్కడ వివాహాలు అన్నీ చేస్తారని పేరుంది. అక్కడికి వెళ్ళి మేము భోజనం చేసామండి తిరిగి వచ్చేటప్పుడు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది వాతావరణం. చెట్టు ఇక్కడ ఇదిగోండి చెట్టు మొత్తం వాతావరణం బాగా ప్రశాంతంగా వాతావరణం ఉండడం వల్ల ఇక్కడ ఆటో ఆపి ఆటోలో నుంచి దిగి మనం ఇక్కడికి వచ్చామండి. ఇదిగోండి ఇదిగోండి మనం మళ్ళీ తిరిగి ఆటోలో నుంచి చూసుకుని గుడి చూసేసి ఒకసారిగా చెట్టు దగ్గర మనకు బాగా ప్రశాంతంగా ఉండే గుడికి ఆడ ఉన్నామండి. ఈ విధంగా ఉంటుంది మొత్తం వాతావరణం అంతా. ఇదిగోండి ఏమా ఎందుకు ఇంట్లో రిలేషన్స్ అండి వీళ్ళంతా. గుడి వెనకాలంతా మొత్తం ఈ విధంగా ఉంటుందండి. బాగా టెంపుల్ బాగా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. ఓకే అండి, thank you for watching. Have a nice day. Please subscribe our Traditional Design.